ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికలు దేశంలోనే చాలా ఆసక్తికరంగా మారాయి. ఎందుకంటే దేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువగా సంక్షేమ పథకాలు డైరెక్ట్గా బెనిఫిషరీస్కి అందేలాగా వాలంటరీ వ్యవస్థ అనేటటువంటి ఒక వ్యవస్థని, అలాగే సచివాలయ వ్యవస్థ ద్వారా పరిపాలన వికేంద్రీకరణ చేసి ఎన్నికలు ఫేస్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ వచ్చే ఎన్నికల్లో ప్రజల ఆదరణ పొందుతారా లేదా, లేదు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లుగా అభివృద్ధి లేదు అనేటటువంటి భావనని ప్రజలు భావిస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారు. ఇప్పుడు ఈ రకమైనటువంటి ఈ సందిగ్ధంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏమిటి అనేటటువంటిది దేశం మొత్తం కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో ఒక నియోజకవర్గం ప్రత్యేకంగా నిలిచింది. ఆ నియోజకవర్గమే భీమిలి నియోజకవర్గం. ఎందుకు భీమిలి నియోజకవర్గం ప్రత్యేకము అని చెప్తున్నామంటే, భీమిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాస్ అంటారు ఆయన్ని. ఆయన ప్రస్తుత శాసనసభ్యులు. అలానే ఆయన మీద తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గంటా శ్రీనివాసరావు, ఆయన కూడా ప్రస్తుతం విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు, ఆయన పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ ఇద్దరు అభ్యర్థులు ఇంతవరకు పోటీ చేసినటువంటి స్థానాల్లో ఎప్పుడూ ఓడిపోలేదు. అంటే వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నికవ్వడమే తప్ప ఓటమి అనేటటువంటిది చెవి చూడని ప్రత్యర్థులుగా ఇప్పుడు రంగంలో దిగుతున్నారు. ఇప్పుడు ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు, ఎవరు రికార్డు నిలబెట్టుకుంటారు, ఎవరు రికార్డు పోగొట్టుకుంటారు అనేటటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. గంటా శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్లమెంటుకు పోటీ చేసి విజయం సాధించి, తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి చోడవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం కూడా జరిగింది. తర్వాత ప్రజారాజ్యంలో క్రియాశీలకంగా వ్యవహరించి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నుంచి శాసనసభ స్థానానికి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తే, అదే టైంలో గంటా శ్రీనివాసరావు గారికి అనుంగు శిష్యుడనాలో అనుంగు స్నేహితుడో ఆయన avanthi srinivasarao రెండు వేల తొమ్మిదిలో భీమిలి నుంచి పోటీ చేయడం జరిగింది. మూడవసారి గంటా శ్రీనివాసరావు ప్రజాప్రతినిధిగా అనకాపల్లి అసెంబ్లీ నుంచి గెలుపొందగా, మొదటిసారి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భీమిలి నుండి గెలుపొందారు. తదుపరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి గంటా శ్రీనివాసరావు మళ్ళీ భీమిలిపట్నం కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, ముత్తంశెట్టి శ్రీనివాసరావు అనకాపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన పోటీ చేయడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఈ ఇద్దరు కూడా తెలుగుదేశం అభ్యర్థులుగా ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు ఎంపీగా గెలవడం కూడా జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఆయన వైసీపీలో చేరి మళ్ళీ భీముడిపట్నంలో శాసనసభ్యుడిగా పోటీ చేసి ఆయన గెలుపొందడం జరిగింది. అలాగనే గంటా శ్రీనివాసరావు గారు ఆయన విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆయన గెలుపొందడం జరిగింది. అయితే ఇక్కడ ganta srinivasarao గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరఫున గెలుపొంది తర్వాత కాంగ్రెస్ లో మెర్జ్ అయిన తర్వాత ఆయన మినిస్టర్గా చేయడం జరిగింది. తదుపరి తెలుగుదేశం గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆయన మంత్రివర్గంలో ఉండడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో భీమిలి నుంచి గెలుపొందినటువంటి avanthi srinivasa rao ఆయన కూడా మంత్రిగా చేయడం అయింది. అంటే ఇక్కడ సిమిలారిటీస్ చూస్తే వీళ్ళిద్దరూ ఒకటే సామాజిక వర్గం, ఇద్దరు ఎమ్మెల్యేలుగా పనిచేశారు, ఇద్దరు ఎంపీలుగా పనిచేశారు, ఇద్దరు మినిస్టర్లుగా పనిచేశారు, ఇద్దరికీ ఓటమి అనేటటువంటిది లేనటువంటి చరిత్ర. ఇప్పుడు వీళ్ళిద్దరూ తలపడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ ఇద్దరు ఎవరో ఒకరు గెలవాలి. ఆ గెలిచినటువంటి వ్యక్తికి ఇంతవరకు ఓటమి లేదు అని రికార్డు ఆయన సొంతం అవుతుంది. ఓడినటువంటి వ్యక్తికి ఇంతవరకు ఓటమి లేదు అనేటటువంటి రికార్డు ఆయన కోల్పోయి ఇప్పుడు ఓటమి చెందిన వ్యక్తిగా కూడా పరిగణలోకి వస్తారు. అందువలన ఈ భీమిలి కాన్స్టిట్యున్సీ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చాలా ఆసక్తికరంగా ఈ ఎన్నిక జరగబోతోంది. మరి భీమిలి ప్రజలు ఎవరి పక్షాన నిలబడి ఎవరిని గెలిపించి ఎవరిని ఓడిస్తారు అనేటటువంటిది అందరూ కూడా గమనిస్తున్నారు.